சங்கரமாங்கரமே யாரெல்லாம் கேட்கறோ யாரெல்லாம் கேட்கணும் யாரெல்லாம் கேட்கணும் யாரெல்லாம் கேட்கறோ કે મેરે રાણે કા કુછ ઉઠા લેતે રોડ બ્લોક કઈતે માગે ઓલા પાણી ચતુસ સુભાષ રમુ સાપ પાદન રોડ બ્લોક આવો આવો 50000 26000 વેતન ઇપ્રમ કા દીપ પ્રકાર આતર વેતનનો 50% પેન્શન આમનળી કાર ભલે પ્રદેસે કનેસા વેતન ઇપ્રમ કા દીપ પ્રકાર ભેટવી અમે જય આલે આર્શન કોટરીને મેઇનો જય આલે આર્શન કોટરીને મેઇનો જય આલે આર્શન సపోర్ట్ చేస్తారు కానీ ఒకరి మీద ఒకరి నుజకొలిపి ఇంకొకరిని తక్కువ చేసి ఇంకొకరిని ఎక్కువ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు మా అందరికి నమస్కారం అమ్మా క్షమించండి మా నాన్నగారు ఏం ఇబ్బంది లేదు మీరు చెప్పిందంతా వింటూనే ఉన్నాం ఈ వారం పాటు మా మార్పు కూడా వచ్చింది రేపు కల్పించ మీరందరూ కష్టపడుతున్నారు మీ కష్టం ఎక్కడికి పోదు ఖచ్చితంగా జగనన్న ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్నారు మీకు న్యాయం చేస్తున్నారు ఖచ్చితంగా మీరేం తీసులు పెట్టుకోకండి అందరికీ చేస్తా మీరేం చేసుకుంటే మీరే కదా మా వ్యక్తి మాకు కావాల్సిన సగం సగం పై మా వాళ్ళు ఇక్కడ న్యాయం చేస్తాము మీరేం పెట్టుకోకండి దయచేసి అందరూ బోల్ చేసుకోవాల్సింది కోరుకుంటున్నాను ఎవరైనా మాట్లాడుతూ ఉంటే దయచేసి మాట్లాడండి